గడిచిన 2 రోజుల్లో దేశవ్యాప్తంగా దాదాపు 19 మంది ఐపీఎస్లు, ఒక 6 ఐఏఎస్లు ఏదైతే అనక ఎలక్షన్ విధుల నుంచి తప్పించారో దాంట్లో అత్యధిక భాగం, ఒక రాష్ట్రంలోనే అత్యధిక భాగం ఆంధ్రప్రదేశ్లో 6 ఐపీఎస్ని, 3 ఐఏఎస్ని, ఒక ఐజీని, ఇంతమందిని ఎలక్షన్ విధుల నుంచి తప్పించడం ఎలా చూడొచ్చు అంటారు మేడం? అసలు ఈ పరిణామాలకు గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
సార్, మీరు ఇంకా ఈ పరిణామాల గురించి ఆలోచిస్తున్నారు. ముస్సోరీలో ట్రైనింగ్ అయ్యిన ఐపీఎస్ ఆఫీసర్లు, కొంతమంది ఐఏఎస్లు, వీళ్ళందరూ కరప్షన్ చేయాలనుకునే ప్రతి ఒక్కడు ఎంచుకునే రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అయిపోయిందట. ఈరోజు కరప్షన్ చేయగల వాళ్ళు ఎవరెవరో ఎంచుకొని చూసుకొని పోస్టింగ్లో ఎంచుకునే పరిస్థితికి వచ్చిన దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు ఇంతమంది ఎందుకు సస్పెండ్ అవుతున్నారు, ట్రాన్స్ఫర్ అవుతున్నారు అంటే వీళ్ళని ఇమీడియట్గా చేయడానికి లేదండి. వీళ్ళ గురించి వచ్చిన ఎలిగేషన్స్ని బట్టి చేయడానికి లేదండి. ఎలిగేషన్స్ని బట్టి ఆధారాలు, వాళ్ళ పర్సనల్ అకౌంట్ ట్రాన్సాక్షన్లు, వాళ్ళ డ్రైవర్లు తీసుకున్న గిఫ్ట్లు, వాళ్ళకి అందుతున్నటువంటి భారీ బహుమతులు, సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్ఫర్లు వేసేస్తున్నారు. ఇంకా మీకు తెలియని విషయం ఏంటంటే 2500 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, అది ఎంఆర్ఓనా, ఎండిఓనా, ఆర్డిఓనా నాకు తెలియదండి, వాళ్ళందరి మీద వేట్ ఉందండి. స్టెప్ బై స్టెప్ ఒక 10, ఒక 20 టక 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 అనౌన్స్ చేస్తున్నారండి. నెక్స్ట్ లిస్ట్ అవుట్ చేసినట్టున్నారు మోడీ గారు. పురంధేశ్వరి గారి దగ్గర ఒక ఫ్రెష్ లిస్ట్ ఉంది, అది కూడా బహుశా ఈ వారం వచ్చే వారంలో అనౌన్స్ అయిపోతుందండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ చెంచాగిరి చేసే కిరాయి రౌడీలుగా మారినటువంటి గౌరవ ఐఏఎస్లు, ఐపీఎస్లని ఎత్తి పక్కనేయడంలో కీలక పాత్ర. ఇలాగా ప్రతి ఎలక్షన్స్కి జరుగుతుంటుంది. అక్కడక్కడ ట్రాన్స్ఫర్లు వేస్తారు. ఎప్పుడు ఉండేవాళ్ళని ఉండనివ్వరు, అంటే గతంలో ఉన్నవాళ్ళని. అసలు మా గుంటూరు ఐజీ పాలరాజన్న, ఈ పాలరాజన్న ఎవరో మాకు తెలియదు కానండి, గుంటూరులో జరిగిన దారుణమైన ఘటనలు మాకు తెలుసండి. సిగ్గుండాలి పోలీస్ వ్యవస్థకి. కందుకూరు ఘటన, గుంటూరు ఘటన, తొక్కిసలాట్లో మనుషులు చనిపోయినప్పుడు ఏ ఒక్క ర్యాంకర్ని, ఏ ఒక్క డిఎస్పీని, ఏ ఒక్క ఎస్ఐని, అట్లీస్ట్ హెడ్ కానిస్టేబుల్ని కూడా సస్పెండ్ చేయని దౌర్భాగ్య పరిస్థితిలో ఇవంతా చేపించింది ఎవరు అని ఆలోచిస్తున్న ఎలక్షన్ కమిషనర్. ఎందుకంటే తప్పు పొరపాటున జరిగినా, అనుకోని జరిగినా, అనుకోక జరిగినా ఎవరో ఒకరికి పనిష్మెంట్ పడింది అనుకో, దాని మీద ఏదో చర్య తీసుకుంటున్నట్టు నటిస్తారు. ఆ చర్య కూడా తీసుకోమబ్బా. ఏందంట, మా గుంటూరులో బోరుగడ్డ అనిల్ అని ఉంటాడు, ఇష్టాచారంగా బూతులు మాట్లాడేస్తారు. అది కూడా అల్లటప్ప వ్యక్తులను కాదండి, పార్టీ అధ్యక్షుల్ని, అధ్యక్షుల కుటుంబంలో సభ్యులని, పసిబిడ్డల్ని సైతం చాలా బూతులు మాట్లాడతాడు. అతన్ని అరెస్ట్ చేయండి అంటే మాకేం చేయాలో మాకు తెలుసు, వాళ్ళకంట ఏం చేయాలో తెలుసంట. ఇంకా అన్నీ వాళ్ళే చేసే కాడికి ఇండిపెండెంట్ బాడీ అయిన ఎలక్షన్ కమిషనర్లు ఎందుకు, ఇండిపెండెంట్ బాడీ అయిన జ్యుడిషియరీ ఎందుకన్నా? అన్నీ మీరే చేసే కాడికి పాచికలు వేసుకొని పంచాంగాలు చూసుకోపోయారా? ప్రజాసేవ చేస్తానంటూ మీరు వచ్చి రాజకీయ సేవ చేస్తున్నారండి. మొత్తాన్ని ఎత్తే రోజులు ఆసన్నమైందండి. ఇంకా కూడా సెంట్రల్ కొంచెం చొరవ తీసుకొని మొన్నటి రోజు ప్రజాగళం సభలో సక్సెస్ అయింది అన్న ఉద్దేశంతో ఒక వ్యక్తి భారీగా సంతోష సంబరాలు చేసుకుంటున్న టైంలో కత్తిపోట్లతో నరికేసిన తరుణం, అమ్మో వీళ్ళు ఏమైనా చేయగలరు అని జనాలు భయభ్రాంతులు గురవ్వాలన్నట్టుగా ఒక స్క్రిప్ట్. అనా నువ్వు నరకడం పోతే కత్తి ఎంతమందిని నరికిద్దో నువ్వు చూసుకో. ఇక బిగినైంది వారిక, గుర్తుపెట్టుకో. నువ్వు భయపెడితే భయపడ్డానికి ఇక్కడ ఓటర్లు కాదు, ప్రతి ఒక్కడు షూటర్లు అయ్యాడు అనా, షూటర్లు అయ్యాడు. సో ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఈవీఎం మిషన్లు మీరు ఏ రకంగా ట్రాన్స్ఫర్లు చేస్తున్నారో మాకు అర్థమవుతుంది. భారీగా కోట్ల కోట్ల అమౌంట్లు తొరలిచ్చేస్తున్నారు. ఇవన్నీ పట్టుకుంటే దొంగ ఈవీఎంలు పెట్టి మిషన్ల ద్వారా 175 చోట్ల గెలవాలన్నటువంటి నీ కుట్రకోణ ఆలోచన నాకు తెలిసిపోయింది. అరే నాకు ఎప్పుడూ అర్థం కాని విషయం ఏంటంటే, అంగన్వాడీ వాళ్ళ సమ్మె చూసా, అమరావతి వాళ్ళ సమ్మె చూసా, స్కూల్ టీచర్లు తాడేపల్లి ప్యాలెస్ ముట్టడి చూశాను, గవర్నమెంట్ ఉద్యోగస్తులు పిఎఫ్ల గురించి ధర్నాలు చూసినాను, ఆఖరికి పోలీస్ ఆఫీసర్లు సరెండర్ లీవ్స్ ఆపేసి మానూరు కూడా కొట్టేశాడు, పిఏడిఎల్ ఆపేసి టీఏడిఎల్ ఆపేసి. అంటే ఇంతమంది వ్యతిరేకత ఉంటే ఇంకా 175? అరే ఈ మూడు కూటాలు కలిసినా 150 వస్తాయా, 120 వస్తాయా, 110 వస్తాయా అంటూ వాళ్ళు చెప్తుంటే ఒక్కడివే ఎట్లా నీ ధైర్యం? జనాలంతా మా పక్షాన ఉన్నాయి, పార్టీలన్నీ మా పక్షాన ఉన్నాయి. కాంగ్రెస్ ఒకళ్ళు వేరుగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ కూడా నిన్ను శత్రువే కాబట్టి అది కూడా లేదు. ఇంకే ధైర్యం అనుకున్నా. అప్పుడు అర్థమైందన్న, నిన్న పిఠాపురంలో ఈవీఎం మిషన్ పట్టుబడితే పిచ్చి మిషన్ తీసుకొచ్చి బూత్లో పెట్టేస్తే మేము టకా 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 glass cycle glass cycle glass cycle కమలం అనుకుంటూ గుద్దేస్తాం. కానీ అది పిచ్చి మిషను. ఒరిజినల్ మిషన్ మీ పార్టీ కార్యాలయంలో fan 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 అనుకుంటా స్విచ్ వేయకుండా ఫ్యాన్ తిప్పేసే ప్రయత్నం. ఆ ఈవీఎం మిషన్లు కౌంటింగ్కి వెళ్తాయి, మా ఈవీఎం మిషన్లు చెత్తబుట్టకెళ్తాయి. అందుకనే మీరు 175 చోట్ల గెలుస్తానన్న ధీమాతో ఉన్నారు. ఇలా పెట్టేటట్టయితే 100% మీరే గెలుస్తారన్న. కానీ ఎట్లన్నా రాజకీయం అప్పుడప్పుడు కాస్త జనసేన ఓట్లు తెలుగుదేశం ఓట్లు వేసి 20,000 భారీ మెజారిటీతో గెలిచిన ఫ్యాన్ డౌట్ రాకూడదు కదా. ఈ మాదిరిగా గత ఎలక్షన్స్ కూడా చేసావేమోనన్న అనుమానాలు తలెత్తుతున్నాయి.
సరే మేడం, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నిన్న పురంధరేశ్వర్ గారు చేసిన ఎలిగేషన్, దాదాపు 22 మంది ఐపీఎస్, దాంట్లో మన రాష్ట్ర డీజీపీ మరి ఆయన కూడా ఉన్నారు. ఎలా చూడాలంటారు? వీళ్ళందరి మీద వేటు వెయ్యాల్సిందే అని చెప్పి ఆమె పడుతున్న పట్టు జరిగే అవకాశం ఉందంటారా? లేదంటే గనక దీని వెనకమాల ఇంకేమైనా జరిగే అవకాశం ఉందంటారా?
సార్ వాళ్ళ మీద వేటు వేయడమే కాదు, ఇంకా చాలామంది మీద వేటు అయిపోతే ఈవీఎం మిషన్లు మారిపోతాయి, బూతుల్లో మనుషులు మారిపోతారు, పక్క రాష్ట్రాల నుంచి లారీలు ఎక్కి ఓట్లు వేసే వాళ్ళు వస్తారు, నరమేధం జరుగుతుంది. ఎందుకు సార్? జగన్ ఓడిపోతే జీవితాంతం చెరసాల్లో ఉంటాడన్న ఉద్దేశంతో గెలవడం కోసం ఏవైనా చేస్తాడు సార్. ఈరోజు పెన్షనర్దారులకు కూడా నేను అందుకే చెప్తున్నాను, అమ్మ మీరు పెన్షన్ కోసమని బయటికి వెళ్తారు, ఎండ మిమ్మల్ని చంపదమ్మా, కానీ రాజకీయ కుట్ర కోణంతో మిమ్మల్ని చంపేస్తారు. శవం కనపడితే చాలు చిల్లర ఎరుకునే రకమైన రాజకీయం చేస్తున్న వాళ్ళకి మనం ప్రాణాలతో ఉంటే తప్ప వాళ్ళని ఎదుర్కోలేం. ప్రాణాలు పోయామంటే అదే ఒక ఆయుధంగా వాడేస్తారు. దయచేసి అందరూ చాలా అప్రమత్తంగా ఉండాలండి. పురంధేశ్వరే కాదు, నరేంద్ర మోడీ గారు ఎక్కువ చొరవ తీసుకోవాలి సార్. సార్ మీ సహాయ సహకారాలు అర్థించిన పర్పసే కేవలం ఇలాంటి కుట్రకోణంతో ఉండే ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికారులని అప్రమత్తంగా లేకపోతే ఈసారి ఎలక్షన్ చేయలేరు సార్, ప్రజాస్వామ్యాన్ని కాపాడలేం. సో మీరు దయ ఉంచి చొరవ తీసుకొని A8 Avinash Reddy గారు లాంటి వారిని లోపలేయడం, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళని సిబిఐ విచారణకు పిలిపించడం, ఇంకా కుట్రకోణంతో ఉండే కొంతమందిని అరెస్ట్ చేయించడం, కొంతమంది అధికారులని ట్రాన్స్ఫర్ చేస్తారా, సస్పెండ్ చేస్తారా, విధుల్లోంచి తొలగిస్తారా, whatever it may be sir. కానీ మీరు తీసుకునే నిర్ణయం మా రాష్ట్రానికి ఊపిరి పోస్తారు. కేవలం ఆ పర్పస్తోనే ముగ్గురం కలిసి వెళ్ళాలన్న కూటమి ఏర్పాటు జరిగింది సార్. దయ ఉంచి మా రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత మోడీ గారిదిగా భావించి మీకు రెండు చేతులు జోడిస్తున్నాను సార్. మీరు అమరావతి చేయొద్దు, పోలవరం చేయొద్దు, దేంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు సార్. ఒక్క ఎలక్షన్లో ఇన్వాల్వ్ అవ్వండి, మిగతా అదంతా మేము చేసుకుంటాం. ఈ ఒక్క ఎలక్షన్ పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా జరిగితే చాలు. చంద్రబాబు గారికి తెలియని విజయం లేదు, పోలవరం ఎలా పూర్తి చేయాలి, అమరావతి ఎలా కట్టాలి. సో రైతులందరూ మీ నోటి నుంచి వచ్చే మాట కోసం ఎదురు చూస్తున్నారు, కానీ మీ నోటి నుంచి రావాల్సింది తప్పు చేసే వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం, 10 సంవత్సరాల నుంచి బెయిల్ వ్యక్తులను అరెస్ట్ చేయించడం, ఈరోజు సిబిఐ విచారణకు పిలిపించడం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వేటు వేయకపోతే ఈసారి ఈ పడే గొడ్డలి పోటుని తట్టుకునే శక్తి రాష్ట్ర ప్రజలకు లేదు. దయవుంచి మీకు ఈ విన్నపాన్ని రాష్ట్ర ప్రజల తరపు నుంచి సమన్వయంగా తెలుసుకుంటున్నాం సార్.
అలాగే చూస్తే కనుక నిన్న వైఎస్ సునీత గారు చేసిన సెన్సేషనల్ కామెంట్స్, అవినాష్ని ఓడిద్దాం, కుదిరితే జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడిద్దాం పులివెందుల్లో అంటూ ఆమె చేసిన కామెంట్స్ని అసలు ఎలా చూడాలంటారు మేడం?
అది ఒక రాజకీయ కుట్రకోణమా, కుటుంబ పగ, లేకపోతే ఏంటనే నాకు తెలియదు సార్. వివేకానంద రెడ్డి అంటే చిన్న ఆయన బతుకుంటే ఎప్పుడో ఆవిడ కడప ఎంపీగా అయి ఉండేది. నువ్వు బతుకుండగా అంటే అక్కడ ఏదో ఒక భయంకరమైన డైలాగ్ అండి, అంటే బాలకృష్ణ సినిమాలో డైలాగ్, నేను బతికుండగా నిన్ను ఎంపీని కానివ్వను.
అని మన చిన్నాయన తొడలు కొట్టి మీసాలు తిప్పి వెహికల్ ఎక్కుతూ చేసిన సవాల్ ఈ రోజుకి వీడియో క్లిప్పింగ్స్లో మీరు వెనక్కి వెళ్ళి చూడండి. అర్రే ముసలోడా, నువ్వు బతుకున్నప్పుడు కదా సంగతి అంటూ గొడ్డలి పోటుతో లేపేసి ఆ గదంతా శుభ్రంగా కడిగేసి తెల్లారుజామున ఎప్పుడో 3ంటికో 4ంటికో తెలిసిన విషయాన్ని 6:17 తెలిసినట్టుగా క్రియేటివిటీ స్టోరీ అల్లి కళ్ళ ముందు చూసిన గొడ్డలి పోటుని గుండెపోటు చేసి, ఇదంతా ఎవరికి తెలియదు? షర్మిలమ్మకు తెలియదా? విజయమ్మకు తెలియదా? అందరికీ తెలుసు. నోరు విప్పితే ఇంకొక శవం లెగిసిద్దని బెదిరిస్తాడేమో. ఇటువంటి పరిస్థితుల్లో వివేకానందరెడ్డి గారు లేకపోయినా, అంటే వివేకానందరెడ్డి గారు ఉంటే కాంగ్రెస్ని ఇన్వాల్వ్ చేస్తాను, కాంగ్రెస్ని తీసుకొచ్చేస్తాను అంటున్న మూమెంట్ ఈరోజు కాంగ్రెసే వచ్చేసింది ఆంధ్ర రాష్ట్రంలోకి. దానికి ఆయుధంలాగా షర్మిలమ్మే మారిపోయింది. ఇప్పుడు జగనన్న వదిలిన బాణం ఒక కాంగ్రెస్కి ఆయుధం అయింది. ఈ కాంగ్రెస్ ఆయుధంతో కడప ఎంపీగా నన్ను నుంచోనివ్వవా, నువ్వే నుంచుంటావా? అమ్మని కడపనో పులివెందులో నుంచోపెట్టక వైజాగ్లో నుంచోబెట్టినావేమన్నా దగ్గరుండి ఓడించాలనా? అమ్మని అసెంబ్లీలోకి రానివ్వవా? మమ్మల్ని పార్లమెంట్లోకి రానివ్వవా? రాజ్యసభ సీటు కూడా పరిమళత్వానికి ఇచ్చినావన్నా, నీ తోడబుట్టిన చెల్లి నీకు కానరాలేదా అన్నా? అన్నా ఏంటన్నా నేను రాజకీయం చేస్తుంటే నన్ను రెడ్డి కాదు బ్రాహ్మిన్స్ అంటావన్నా? ఇన్ని రోజుల నుంచి లేని షర్మిలారెడ్డి ఇప్పుడు బ్రాహ్మణులు అయిపోయిందా అన్నా? అన్న రాజకీయాలకి కులాలేంటన్నా, మతాలేంటన్నా? ఒక దేవుణ్ణి నమ్ముకుంటేనే మనం విజయం సాధించగలుగుతామా? అందరూ దేవుళ్ళని మొక్కందే, ఈరోజు భగవద్గీత మీద ప్రమాణం చెయ్యందే నువ్వు అడుగుపెట్టినావన్నా కోర్టులో? కోర్టులో అడుగుపెట్టి ముద్దాయిగా బోనెక్కాల్సిన నువ్వు కోర్టు ఎక్కడుండాలో శాసిస్తున్నావు. అమరావతిని బాగా కట్టిస్తానన్న నువ్వు, తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటానన్న నువ్వు, కట్టిన నువ్వు అవతల వాడు అద్దింట్లో ఉన్నాడు, నేను ఇక్కడే ఉంటాను, 30,000 ఎకరాలు విజయవాడ గుంటూరు నడిబొడ్డులో ఉండాలి అన్న నువ్వు ఈరోజు ఇది కట్టను అంటూ పక్కన పెట్టి దొంగ రూట్ వేసుకొని సెక్రటేరియట్కి వెళ్తావా? వాళ్ళు ఇచ్చిన భూముల్లో సెక్రటేరియట్ కట్టుకొని ఈరోజు చంద్రబాబు గారు కట్టించిన భవనంలో నువ్వుంటూ ఈరోజు ఆ డైలాగులు మనకు అవసరమా అన్న అంటూ చెల్లి విసిరిన బాణాలకి, చెల్లెలకి సపోర్ట్ చేయడానికి వచ్చే సునీతమ్మకి, అందరి అంతిమ లక్ష్యం సార్ శత్రువు మా అందరికీ ఒక్కడే కనపడుతున్నాడు. అతను సంక్షేమం రూపంలో 10 రూపాయలు ఇచ్చి 90 రూపాయలు నొక్కేస్తున్నాడు. రాష్ట్ర అభివృద్ధి అనేది అతనికి తెలియని విద్య. అతను వ్యాపారం చేసుకోవడానికి వచ్చాడు కాబట్టి సాక్షి పేపర్ అమ్ముకుంటాడు, భారతీ సిమెంట్ అమ్ముకుంటాడు, అదే రకంగా వైజాగ్లో కలెక్టర్ ఆఫీస్ తాకట్టు పెట్టేస్తాడు, మన అమరావతిలో సెక్రటేరియట్ తాకట్టు పెట్టేస్తాడు, శ్మశానం తప్ప అన్నీ తాకట్టు పెట్టేసి కార్పొరేషన్ల మీద అప్పులు తెచ్చి, పిఎఫ్ల మీద అప్పులు తెచ్చి, అదేంటది మెడికల్ యూనివర్సిటీల మీద అప్పులు తెచ్చి, ఈరోజు అంబేద్కర్ పథకానికి జగనన్న పథకాలని పేరు పెట్టుకొని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ గారి హెల్త్ యూనివర్సిటీలను పెట్టి ఈ పేర్లు మార్చడంలో ఉండే తృప్తి అభివృద్ధి చేయడంలో ఎందుకు లేదు ఆ చిత్తశుద్ధి? సో ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తిని మళ్ళీ గద్దెనెక్కిస్తే పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగిందన్న విద్య మనకి నేర్పిస్తారండి. దయవుంచి ఇంకా ఎంతోమంది ఆఫీసర్ల మీద వేటు పడాలి. అదే రకంగా నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరగకపోతే ఈసారి రాష్ట్రానికి రాజధాని కాదండి, అసలు రాష్ట్రమే లేని దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేస్తుంది.